అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. చిన్నపిల్లల వంటింటి సామాన్ అని చెప్పిన కదా, అందుట్లో ఇది ఒక రకం ప్లేట్లు. మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి నచ్చిందో లేదని, ఓకేనా? చిన్నపిల్లలకు ఆడుకునేటప్పుడు చిన్న చిన్నగా ప్లేట్లు అన్నం కూర వండుకొని ఇందులో కొద్దిగా తీసుకొని తింటారు కదా, అందుకని చిన్న ప్లేట్లు. ఎండాకాలం హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలు ఖాళీగా ఉండి ఫోను అది ఇది యూజ్ చేస్తారు కదా, అట్లా వేయకుండా ఈ చిన్నగా మట్టి పాత్రలు ఏవైతే ఉంటాయో వాటిలో అవి ఉన్నాయనుకో మంచిగా ఆడుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి నచ్చితే, ఓకేనా? సపోర్ట్ చేయండి, లైక్ కంపల్సరీ చేయండి, ఓకేనా? మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే లైక్ చేయడం వల్ల. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్.